హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో స్టీల్ ప్లాంట్లో వాటాను తెలంగాణకు రాసించిన చంద్రబాబు అండి. ఆ వివరాలు అయితే ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే టీడీపీ అధినేత చంద్రబాబు, తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి భేటీ అయితే జరిగింది. సో ఈ ఇద్దరు కూడా సీఎంలు మధ్య జరిగిన భేటీపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. చంద్రబాబు శిష్యుడిగా గతంలో టీడీపీలో చేరిన రేవంత్ రెడ్డి ఇప్పుడు తెలంగాణ సీఎం కావడం, గురు శిష్యులు ఇద్దరి మధ్య రెండు రాష్ట్రాలు ముఖ్యమంత్రులుగా ఉండడంతో ఏపీ మరియు తెలంగాణ విభజన సమస్యల విషయంలో సానుకూల నిర్ణయాలు వెలువడే అవకాశం ఉందని అంతా భావిస్తున్నారు. అసలు ఈ ఇద్దరి మధ్య ఏ ఏ అంశాలకు సంబంధించిన చర్చ జరిగింది అనే దానిపైన అందరికీ ఆసక్తి నెలకొంది. పునర్విభజన చట్టంలో అంశాలు, విభజన తర్వాత కూడా గత 10 ఏళ్లుగా రెండు రాష్ట్రాల మధ్య ఉన్న ఇబ్బందులపై సీఎం చంద్రబాబు అలాగే రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ప్రజాభవన్లో జరిగిన ఈ సమావేశాలకి రెండు రాష్ట్రాల నుంచి ముగ్గురు మంత్రులు, సిఎస్, ఇతర అధికారులు హాజరయ్యారు. ఈ సమావేశంలో ప్రధానంగా ఏపీకి హైదరాబాద్లోని కొన్ని బిల్డింగ్లను కేటాయించాలని చంద్రబాబు రేవంత్ రెడ్డిని కోరగా, స్థిరాస్తి ఇచ్చే ప్రసక్తే లేదు అని రేవంత్ రెడ్డి చంద్రబాబుకు తేల్చి చెప్పారట. అలాగే రెండు రాష్ట్రాలకు మధ్య ఉన్న విద్యుత్ బకాయిలపైన రెండు రాష్ట్రాల అధికారులు ఎవరి వాదన వారు వినిపించారట. అయినా దీనిపై ఏకాభిప్రాయం కుదరకపోవడంతో మరోసారి చర్చించాలని అని నిర్ణయం అయితే తీసుకున్నారు. రెండు రాష్ట్రాల మధ్య అధికారుల స్థాయిలో ఒక కమిటీ, మంత్రుల స్థాయిలో మరొక కమిటీ వేసుకోవాలని, రెండు రాష్ట్రాల మధ్య సమస్యలను సానుకూలంగా పరిష్కరించుకోవాలని చెప్పేసి ఏకగ్రీవంగా నిర్ణయించారు. ఈ సందర్భంగా తెలంగాణలో అమలవుతున్న సంక్షేమ పథకాల విషయంపైన రేవంత్ రెడ్డిని చంద్రబాబు ఆరాధీశారట. ఇక ఏపీలో పథకాల అమలు సాధ్యాసాధ్యాలపైన ఇరువురు మంత్రులు చర్చించినట్లు సమాచారం ఫ్రెండ్స్.